ఎండాకాలం వచ్చేసిందండోయ్, మామిడికాయలు కూడా వచ్చేసాయి. మామిడికాయలు తురిమి కొంచెం కారం ఉప్పు వేసి పక్కకు పెట్టుకున్నాను. మా అమ్మ తాలింపు కోసం కొంచెం ఆయిలును, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసింది. ఉప్పు కారం బాగా పట్టేటట్టు బాగా కలుపుకున్నాను. స్పైసీ స్పైసీగా, పుల్ల పుల్లగా, ఫస్ట్ మామిడికాయ అన్నట్టు చెట్టుకి బాగా పట్టేటట్టు కలుపుకున్నాను. తాలింపు ఎగుతుంది. ఎండుమిర్చి లేవు, అందుకనే పచ్చిమిర్చి కొంచెం కోసేసింది ఒక 4. చిటపట చిటపట చేతి మీద పడిపోయాయి. ఎల్లిపాయలు ఒక 4 దంచేసాను. కొద్దిగా పసుపు బాగా కలుపుకొని మెంతులు, ఆవాల పొడి వేసింది మమ్మీ. కలుపుకొని ముక్కలకు బాగా పట్టింది కదా, అదంతా తీసి తాలింపులో వేసుకున్నాను. తాలింపు వేగింది కదా, ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా వేసుకొని కలిపింది మా అమ్మ బాగా మంచిగా మొత్తం బాగా ముక్కలకు పట్టిందనమాట. ఫైనల్గా అన్నంలో వేసుకొని తింటే ఉంది టేస్ట్ వేరే లెవెల్.